అక్కడ జనాభా కేవలం 10,000. చుట్టూ కనువిందు చేసే అందమైన మంచు కొండలు, ఎప్పుడు చూసినా వణికించే చలి, ఏడాది పొడవునా పర్యాటకుల సందడి. ఇవి ప్రపంచ ఆర్థిక వేదిక WEF వార్షిక సదస్సు జరుగుతోన్న దావోస్ గురించి పరిచయ వాక్యాలు. ఎప్పుడూ పర్యాటకులతో సందడిగా ఉండే ఈ చిన్న పట్టణం ప్రపంచ ఆర్థిక సదస్సుకు వేదికగా ఎలా మారింది? ఏటా ఈ రోజులు వచ్చాయంటే చాలు WEF సదస్సుకి దేశ విదేశాలకు చెందిన ప్రభుత్వాధినేతలు, దిగ్గజ పారిశ్రామిక వ్యాపారవేత్తలతో కలకల్లాడుతూ ఉంటుంది. వేల కోట్ల డాలర్ల పెట్టుబడి ఒప్పందాలకు వేదికగా మారుతుంది. మరి చిన్న పట్టణమే అయినా దావోస్ను ఈ స్థాయిలో నిలిపిన అంశాలేమిటి? ప్రతి ఏటా ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు ఇక్కడే ఎందుకు జరుగుతుంది? సదస్సులో కుదిరే ఒప్పందాలకున్న ప్రాధాన్యత ఏమిటి?
ప్రపంచంలో ఏ దేశ అభివృద్ధికైనా ప్రాణం పెట్టుబడులు. ఉద్యోగాల కల్పనలో పెట్టుబడుల పాత్ర అత్యంత కీలకం. అందుకే ప్రపంచంలోని ప్రతి ప్రభుత్వం పెట్టుబడుల సమీకరణకు అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను అందిపుచ్చుకుంటుంది. అలాంటి అవకాశాలకు స్వర్గధామం దావోస్. ఐరోపా దేశం స్విట్జర్లాండ్లో కనువిందు చేసే మంచు పర్వత అందాల మధ్య ఉంటుంది ఈ పట్టణం. దావోస్ జనాభా కేవలం 10,000. అంత చిన్న పట్టణం అయితేనేం ఏటా ప్రతిష్టాత్మక ప్రపంచ ఆర్థిక వేదిక WEF సదస్సుకు ఇది ఆతిథ్యం ఇస్తూ ఉంటుంది. సోమవారం దీనికి సంబంధించిన 55వ వార్షిక సదస్సు ప్రారంభమైంది. ఈ నెల 24 వరకు జరగనున్న ఈ సదస్సుకు 130 దేశాలకు చెందిన 3000 మంది ప్రతినిధులు హాజరవుతారు. ఇందులో ప్రభుత్వాధినేతలే 350 మంది ఉండగా దిగ్గజ పారిశ్రామిక వ్యాపారవేత్తలతో పాటు పౌర సమాజ ప్రతినిధులు, కళలు, సాంస్కృతిక రంగాలకు చెందినవారు కూడా పాల్గొంటారు. వ్యాపార విస్తరణ, పెట్టుబడుల సమీకరణకు సంబంధించి చర్చలు జరుపుతారు. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు వెనుక సుదీర్ఘ చరిత్ర, ఏటా దావోస్లోనే జరగడానికి చాలా సుదీర్ఘ కథే ఉంది. అవి 1970 ఆరంభ రోజులు. ప్రచ్ఛన్న యుద్ధం ప్రపంచాన్ని విడగొట్టగా వియత్నాం యుద్ధం అమెరికాను విభజించింది. చమురు సంక్షోభం తరుముకొస్తోంది. ఆ సమయంలో జర్మన్ ఆర్థిక శాస్త్ర ప్రొఫెసర్ క్లాస్ స్వాబ్కు ఓ అద్భుత ఆలోచన వచ్చింది. ఆయన వాటాదారుల సిద్ధాంతాన్ని తెరమీదకు తీసుకొచ్చారు. అదే క్రమంలో వాటాదారుల పెట్టుబడిదారీ విధానాన్ని ప్రోత్సహించేందుకు ఆయన 1971లో స్విట్జర్లాండ్ ప్రభుత్వ పర్యవేక్షణలో ప్రపంచ ఆర్థిక వేదిక ప్రారంభించారు. మొదట్లో దీని పేరు యూరోపియన్ మేనేజ్మెంట్ ఫోరం. ఇది ప్రోత్సహిస్తున్న వాటాదారుల పెట్టుబడిదారీ విధానమంటే ఒక కంపెనీ కేవలం షేర్ హోల్డర్లు, ఉద్యోగులు, సరఫరాదారులు, సమాజాన్ని మాత్రమే కాకుండా వాటాదారులందరి క్షేమాన్ని ఆకాంక్షించాలి. ప్రొఫెసర్ క్లాస్ స్వాబ్ ప్రకారం పెట్టుబడిదారీ విధానం వాటాదారులకు స్వల్పకాలిక లాభాలను ఇవ్వడానికే పరిమితం కాకుండా దీర్ఘకాలిక విలువలను సృష్టించేలా ఉండాలి. అయితే క్లాస్ స్వాబ్ వార్షిక సదస్సు వేదికగా దావోస్నే ఎంచుకోవడానికి కూడా కారణముంది. ఈ ప్రాంతం ప్రకృతి అందాలతో ఆహ్లాద వాతావరణం మధ్య ఉండడం వల్ల రోజువారీ పని ఒత్తిడి తగ్గించుకోవచ్చన్నది ఆయన ఆలోచన. దీనికి తోడు ఇక్కడి పర్వతాలు స్విట్జర్లాండ్తో పాటు తన స్వదేశం జర్మనీ సంస్కృతిని కూడా ప్రతిబింబించడం కూడా దావోస్ను ఎంచుకోవడానికి కారణం.
ఈ సమావేశాలు ఆ దావోస్లోనే ఎందుకు జరుగుతున్నాయి అంటే అక్కడ పటిష్టమైనటువంటి భద్రత, చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం రెండు ఉండటం. మరి ఈ పెట్టుబడులు ఎంతవరకు సాధ్యమవుతున్నాయి అన్నప్పుడు ఇది కేవలం అక్కడ అవకాశాలను, అవసరాలను తెలియజేస్తూ అందిపుచ్చుకోవడానికి పెట్టుబడిదారుల మధ్య ప్రభుత్వాలు చేసేటువంటి ప్రయత్నాలుగానే మనం చూడాల్సి ఉంటుంది. అందులో కొన్ని కార్యరూపం దాల్చి ఇక్కడ కార్యకలాపాలు కొనసాగించేటివి కొన్ని అయితే, మరికొన్ని ఎంఓఏలు చేసినప్పటికీ కూడా అది దేశీయంగా కావచ్చు, అంతర్జాతీయ కారణాలు కావచ్చు, లేదా స్వతహా సిద్ధంగా అక్కడ ఉన్న వ్యాపార నిమిత్తం ఉన్న కారణాల చేత కూడా అవన్నీ కూడా కొనసాగించలేకపోయే అవకాశం ఉంది.
ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు ఆరంభంలో ఐరోపా కంపెనీలు అమెరికా మేనేజ్మెంట్ విధానాల్ని ఎలా అందిపుచ్చుకోవాలి అనే అంశం వరకే పరిమితమైంది. 1973 నాటికి అరబ్ ఇజ్రాయిల్ యుద్ధం, బ్రెట్టన్ వుడ్స్ నిర్ధారిత మార్పిడి రేటు యంత్రాంగం పతనం కావడం వల్ల వార్షిక సదస్సు పరిధిని మేనేజ్మెంట్ నుంచి ఆర్థిక, సామాజిక అంశాల వైపు విస్తరించారు. 1975లో సదస్సు ప్రపంచంలోని 1000 ప్రముఖ కంపెనీలకు సభ్యత్వం విధానం తీసుకొచ్చింది. అప్పట్నుంచి ఏటా నిర్వాహకులు దీనికి డబ్బులు చెల్లిస్తూ సభ్యత్వం కలిగిన వారితో పాటు ఎంపిక చేసిన అతిథులను ఆహ్వానిస్తున్నారు. వీరిలో పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, ఆర్థికవేత్తలు, ప్రముఖులు, పాత్రికేయులు ఉంటారు. 50 సంవత్సరాలుగా సదస్సు అనేక అంశాలను చర్చిస్తూ వస్తోంది. బెర్లిన్ గోడ కూలడం, ఆర్థిక ప్రపంచీకరణ పెరగడం, వాతావరణ మార్పులు వంటివి ఇందులో ఉన్నాయి. గ్రీస్, టర్కీ మధ్య యుద్ధాన్ని ఆపడంతో పాటు ప్రపంచమంతా ఆర్థిక వారధిని నిర్మించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. అందరినీ ఒక్క వేదికపై చేర్చి వ్యాపార భాగస్వామ్యం పెంచుకోవడానికి, పెట్టుబడుల సమీకరణకు తన వంతు చేయూత అందిస్తోంది ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు. కోట్లాది డాలర్ల పెట్టుబడి ఒప్పందాలకు వేదికగా నిలుస్తోంది.
వీటిలో ఇప్పుడు ఒక 28 మంది ట్రస్టీస్ ఉన్నారు. అందులో ట్రస్టీస్ అంటే మన ఎలాన్ మస్క్ దగ్గర నుంచి మన ఇండియాలో ముఖేష్ అంబానీ, అజయ్ బగ్గా, మన వరల్డ్ బ్యాంక్ చైర్మను, ఈ విధంగా అన్ని దేశాల నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు వీళ్ళంతా మెంబర్ ట్రస్టీస్ దీనిలో. ఈ యొక్క ఫారం అనేది సస్టైనబుల్ ఎకనామిక్ డెవలప్మెంట్ గ్లోబల్గా అవటానికి డిస్కషన్స్ అవ్వాలి, ట్రాన్స్పరెంట్, ట్రస్ట్ ఉండాలి ఒకరి మీద ఒకళ్ళు అనే ఉద్దేశంతో ఒక ఆర్గనైజేషన్ డెవలప్ చేశారు. ఆ సెషన్స్లో ఈ సస్టైనబుల్ ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం గ్లోబల్ అయ్యే ఎకనామిక్ ఫీచర్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్లో వచ్చే రాబోయే మంచి చెడులు, ఈ ఎకానమీని ఎలా మనం సస్టైన్ చేయాలి, వాటి మీద డిస్కస్ చేస్తూ ఉంటారు. సో ఇది యాన్యువల్గా అయ్యే ఏటా అయ్యే యాన్యువల్ జనరల్ బాడీ మీటింగు.
ఈ ఏడాది ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు ప్రధాన నినాదం మేధో వయస్సుతో సంబంధాలు నెరపడం. చర్చలు, పరిశోధన, సంబంధాలు ఏర్పరచుకుని ప్రజలకు పునరుత్పాదక అభివృద్ధి ఫలాలు అందించడం ముఖ్య ఉద్దేశం. ప్రజలపై పెట్టుబడి పెట్టడం అన్నది సదస్సు మరో నినాదం. సుస్థిరాభివృద్ధికి ప్రజలే కీలకం కావడం వల్ల ఈ నినాదం ఎంచుకున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగాలు ప్రజలపై పెట్టుబడులను పెంచి ఉద్యోగాల కల్పన ద్వారా ఆధునిక పునరుజ్జీవ సమాజం నిర్మించడం సదస్సు ముఖ్య ఉద్దేశం. 5 రోజుల సదస్సులో మానవ, ప్రపంచ శ్రేయస్సుకు ఉపయోగపడే వందలాది అంశాలపై సదస్సులు, చర్చలు జరుగుతాయి. మహిళల ఆరోగ్యంపై పెట్టుబడులు, లింగ వివక్షను తొలగించేందుకు నిధుల వెచ్చింపు, డిజిటలీకరణ సాంకేతికత, ఉద్యోగాల కల్పనలో అంతరాలను తొలగించడం, ఆరోగ్య పరిరక్షణ వంటివి ఇందులో ఉంటాయి. ఇంత పెద్ద నేపథ్యం ఉండబట్టే దావోస్ వేదికగా జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సుకు ప్రభుత్వాధినేతలు చాలా ప్రాధాన్యమిస్తారు. అంతర్జాతీయ స్థాయి దిగ్గజ కంపెనీల నుంచి పెట్టుబడుల సమీకరణకు బంగారు అవకాశం కావడంతో స్వయంగా హాజరవుతారు. పెట్టుబడులకు తమ ప్రాంతంలో ఉన్న అవకాశాలను వివరించి కంపెనీలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా భారత్ నుంచి పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇందులో పాల్గొనేందుకు పోటీ పడతారు. ఈసారి సదస్సులో భారత్ నుంచి కేంద్ర ప్రభుత్వ పెవిలియన్తో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ ఆధ్వర్యంలో మరో పెవిలియన్ను ఏర్పాటు చేశారు. పెవిలియన్లో ప్రతి రాష్ట్రానికి సొంత ఫ్లోర్లు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం తరపున IT మంత్రి అశ్విన్, ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొంటున్నారు. అయితే ఇంత మంచి సదస్సులో పాల్గొనకుండా బంగారం లాంటి అవకాశాన్ని వదులుకున్న ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. దావోస్లో చలి ఎక్కువగా ఉంటుందని సదస్సును ఎగ్గొట్టడం, విలేకరులు అడిగిన ప్రశ్నలు పెద్దవిగా ఉన్నాయని రాష్ట్రం పరువు తీసిన ముఖ్యమంత్రులు లేకపోలేదు.
బేసిక్గా అండి మన రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మన దేశ ప్రభుత్వాలు కానీ అందరూ వెళ్తారు అక్కడికి. వాళ్ళు అగ్రిమెంట్ అయినప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న వనరులు, వాళ్ళకున్న ఫెసిలిటీసు అవి షోకేస్ చేస్తారు ఇండస్ట్రియలిస్టులకి. వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంది కనుక మనకి వస్తామంటే మరి మన వాళ్ళు సరిగ్గా ఫాలో అప్ చేయటం, తెచ్చుకోవటంలో ఉంటుంది. చర్చలు అనేవి వీళ్ళు రిక్వెస్ట్ చేసుకుని చేసుకునేవి. అంటే బేసిక్గా దావోస్ ఎకనామిక్ ఫోరంలో ఏమవుతుందంటే అక్కడ సెషన్స్ ఉంటాయి. పొద్దున్న 2 సెషన్స్, ఈవినింగ్ 2 సెషన్స్ ప్యారలల్గా అవుతూ ఉంటాయి. చాలామంది గ్లోబల్ స్పీకర్లు వచ్చి మారుతూ ఉంటారు ఎకానమీ మీద, ఏ ఏ దేశాలు ఉన్న పరిస్థితుల మీద, ఎకనామిక్ పరిస్థితుల మీద. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ వచ్చింది, ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది ఎకానమీస్, ఇవన్నీ సెషన్స్ అవుతూ ఉంటాయి.
ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సుకు ప్రధానంగా భాగస్వామ్య కంపెనీలు నిధులు అందజేస్తాయి. ఇవి అంతర్జాతీయ స్థాయి కంపెనీలు అయి ఉండి వార్షిక టర్నోవర్ $5 బిలియన్ కంటే ఎక్కువ కలిగి ఉన్నవి. సదస్సు జరుగుతున్న దావోస్ ఇక్కడి ఆహ్లాదకర వాతావరణం దృష్ట్యా ఇతర కార్యక్రమాలకు కూడా వేదికగా మారింది. వివిధ దేశాధినేతలు తమ మధ్య ఉన్న ఉద్రిక్తతలు తగ్గించుకోవడానికి దావోస్ను ఎంచుకున్నారు. ఉత్తర, దక్షిణ కొరియాలు తమ మొదటి మంత్రుల స్థాయి సమావేశాన్ని ఇక్కడే నిర్వహించాయి. ఇదే సమావేశంలో తూర్పు జర్మనీ ప్రధాని Hans Modrow, Germany chancellor Helmut Kohl Germany ఏకీకరణ కోసం దావోస్లోనే సమావేశమయ్యారు. 1992లో దక్షిణాఫ్రికా అధ్యక్షుడు de Klerk Nelson Mandela Zulu రాజుతో ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో భేటీ అయ్యారు. దక్షిణాఫ్రికా రాజకీయ మార్పు ప్రక్రియలో ఈ సమావేశాన్ని ఓ మైలురాయిగా పేర్కొంటారు. అలా అనేక చారిత్రక ఘట్టాలకు దావోస్ అనే అందమైన ప్రాంతం సాక్షిగా నిలిచింది. ప్రపంచ ఆర్థికాభివృద్ధి, శాంతి సంబంధాలకు వేదికగా నిలుస్తున్న దావోస్ అంటే అందుకే అందరికీ గురి.